Welcome to T V triple nine news. Battugudem గ్రామ అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తానని ఆ గ్రామ సర్పంచ్కు తాటి సంధ్య అన్నారు. మంగళవారం గ్రామంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె టీవీ త్రిపుల్ నైన్ న్యూస్తో మాట్లాడారు. గ్రామ సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందని అన్నారు. గ్రామంలో మౌలిక వసతులు కల్పించడానికి అన్ని రకాలుగా కృషి చేస్తానని అన్నారు. గ్రామంలోని గ్రామ పంచాయతీ భవనం శిథిలావస్థకు చేరుకుందని, కొత్త భవనం నిర్మించడానికి కృషి చేస్తామన్నారు. తనను గెలిపించిన గ్రామ ప్రజలకు ఆమె ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
కూతాటి సంధ్య, బట్టుగూడెం గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా ఎన్నికైనా సార్.
ఏ పార్టీ నుంచి గెలిచారు మీరు?
Congress party sir.
మె- మెజార్టీ ఎంత వచ్చారు? ఎంత ఎంత వచ్చింది?
Five forty eight sir.
Okay, ఇప్పుడు గ్రామంలో ఇందిరా ఇందిరమ్మ ఇల్లు ఏమైనా మంజూరైనాయా గతంలో?
సార్
ఇందిరమ్మ ఇల్లు
అయినాయి సార్. అంటే టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అయినాయి కానీ ఫిల్అప్ చేయలేదు.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చినాయి సార్ బాగా.
ఉమ్.
ఇందిరమ్మ ఇల్లు కానీ, సీసీ రోడ్లు, ఇంకా స్ట్రీట్ లైట్స్, ఇంకా మరుగుదొడ్లు ఉన్నాయి, అవన్నీ ఆయన మంజూరైనాయి.
ఓకే, ఇప్పుడు ఏ విధంగా గ్రామ గ్రామ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తారు మీరు? గెలిచారు కదా.
అధికార పార్టీ కాబట్టి నిధులు శాంక్షన్ చేసుకొని స్ట్రీట్ లైట్లు ఫస్ట్ సార్. చాలా చోట్ల స్ట్రీట్ లైట్స్ లేవు. తర్వాత డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. ఇక వాటర్ ఫెసిలిటీ కూడా అక్కడక్కడ తక్కువ ఉంది, అది కూడా ఫుల్ఫిల్ చేద్దాం అనుకుంటున్నా. తర్వాత సీసీ రోడ్లు ఇళ్ళ మధ్యన చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా చెత్త చెదారం అదేది ఆ సమస్య కూడా క్లియర్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఈ జంగాల కాలంలో సీసీ రోడ్లు సార్ మెయిన్. వాళ్ళు రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు గుడిసెలు. ఇప్పుడు ఇల్లు మంజూరైనా కట్టుకుంటున్నారు, అక్కడ కూడా రోడ్లు వేయించే ప్లాన్లో ఉన్నాము. ఇంకా వాటర్ వేస్టేజ్ ఎక్కడైనా ఉంటే దాన్ని అరికట్టి ఇంకా లేని దగ్గర సప్లై అయ్యేటట్టు చేస్తాం. Main street lights, street lights, C C roads.
Street light ఎన్ని ఇళ్ళు మంజూరైనాయి మేడం?
ఇంతకుముందు దాదాపు ఒక ఇరవై ముప్పై దాకా అయినాయి సార్. ఇప్పుడు కూడా మొన్న సార్ దగ్గరికి వెళ్ళాం, ఖచ్చితంగా ఇంకొక ఇరవై దాకా మంజూరు చేసేటట్టు చేస్తామని చెప్పారు.
చేస్తా చెప్పాను.
అవి కూడా శాంక్షన్ చేయించుకుంటాం, లబ్ధిదారులకు అందేటట్టు కృషి చేస్తాం
ఇప్పుడు గ్రామ పంచాయతీ భవనం పాతదే ఉందా మీ ఊర్లో?
సార్.
ప- భవనం, గ్రామ పంచాయతీ భవనం.
పాతది ఉంది సార్, కొత్తది కట్టించే ప్లాన్లో ఉన్నాం. అది అంటే శిథిలావస్థలో ఉంది, రోడ్ పక్కనే కొంచెం ప్లేస్ చూసుకొని కొత్తది కన్స్ట్రక్షన్ చేసే ప్లాన్ ఉన్నాం.
కొత్తదాని కన్స్ట్రక్షన్ నిర్మాణంలో ఉన్నది.
మీ- ఇది ఫస్ట్ టైమా మేడం, ఇంతకుముందుకు చేశారు?
ఫస్ట్ టైమే సార్ మేము సర్పంచ్.
ఉమ్, మీరు సర్పంచ్గా ఎలా భావిస్తున్నారు? ఫస్ట్ టైం మీరు గెలుపొందారు కదా.
గెలుపొందాం, సంతోషంగా ఉంది.
ఉమ్,
సమస్యలు చాలా ఉన్నాయి, వాటన్నిటి సాల్వ్ చేస్తుంటే కంప్లీట్గా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇప్పుడు వాళ్ళందరూ నమ్మకంతో గెలిపించారు కాబట్టి వాళ్ళ సమస్యలు తీరితేనే ఇంకా బాధ్యతలు కంప్లీట్గా
హ్యాపీగా ఉంది. వాళ్ళ నమ్మకాన్ని దుర్వినియోగం చేయకుండా
నిరూప దుర్వినియోగపరచకుండా సద్వినియోగం చేసుకుని వాళ్ళ సమస్యలన్నీ తీర్చాలని అనుకుంటున్నాం.
వాళ్ళ సమస్యలను పరిష్కరించాలి.
ఓకే, సరిపోతుంది.